గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూసే ప్రయత్నం చేద్దామండి. ఆ, కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీకు మొదట పదిహేడు రోజులు కూడా రవి ఫేవరబుల్ పొజిషన్లో ఉంటారు కాబట్టి మీకు మేనేజర్స్ నుంచి లేకపోతే మీ సుపీరియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి ప్రశంసలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. మీకు ఇదివరకు ఎవరైనా ప్రమోషన్స్ కనుక ఆపినట్లయితే కనుక ఈ మేనేజర్స్ వల్ల సపోర్ట్ వల్ల మీకు ప్రమోషన్స్ కూడా రావడానికి ఒక ఫైనల్ కంక్లూషన్కి రావడానికి హెల్ప్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి థర్డ్ ఫోర్త్ హౌస్లోకి ట్రాన్సిట్ అవుతుంది. అక్కడ మనకి నీచం అందుతారు కాబట్టి అక్కడ మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కుజుడు కూడా మనకి చతుర్థ స్థానంలో సంచారం జరుగుతుంది నెలాఖరి వరకు కూడా. సో గృహ వాతావరణంలో కొద్దిపాటిగా చికాకులు, ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎప్పుడైతే రవి కుజ కలయిక జరుగుతుందో తులారాశిలో మీకు కొద్దిపాటిగా మెంటల్ అగ్రెషన్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంది. కోపం ఎక్కువ రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనకి తులారాశి ఏమవుతుందంటే వాయుతత్వ రాశి అండ్ ఇక్కడ రెండు గ్రహాలు కుజుడు అండ్ రవి కూడా మనకి ఆ అగ్నితత్వ రా గ్రహాలు కాబట్టి ఈ అగ్ని అండ్ వాయు మనకి ఎప్పుడైతే కలయిక జరుగుతుందో కొద్దిపాటిగా మనకి ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆల్రెడీ ఎవరికైనా బీపీ ఇష్యూస్ లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే కనుక అవి కొద్దిగా ఇప్పుడు అగ్రెసివ్ గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కర్కాటక రాశి వాళ్ళకి. తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. తండ్రితోటి ఎటువంటి ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లోకి దిగకండి. ఆయన హెల్త్ కూడా కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ కర్కాటక రాశి వాళ్ళ ఫాదర్ అంటే తండ్రికి ఒకవేళ కిడ్నీస్ కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా లేకపోతే లివర్ కి సంబంధించి ఇష్యూస్ ఉన్నా ఈ నెలలో కొద్దిగా అది అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీ కూడా పనికి రాకుండా ఇమీడియట్ మెడికల్ సూపర్విజన్ తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ మీకు మీకు కూడా స్పెసిఫిక్గా హెల్త్ ఇష్యూస్, స్పైసీ ఫుడ్ని వీలైనంత మట్టుకు మీరు అవాయిడ్ చేసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటివి కన్జంప్షన్ చేసుకుంటే మంచిది. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి వచ్చేసరికి ఎవరికి కూడా అప్పులు ఇవ్వకండి. ఇది వరకు ఏవైనా మీకు డబ్బులు వచ్చి ఆగిపోయినవి లేకపోతే పాత బకాయిలు రాకుండా ఉన్నట్లయితే కనుక ఈ నెల అవి మీకు రిటర్న్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆఫీస్కి సంబంధించి కెరియర్లో మీకు ప్రమోషన్స్కి, ఫైనాన్షియల్గా మీకు ఇమీడియట్గా ఫైనాన్షియల్ చేంజెస్ రావాలి అంటే మాత్రం అది ఈ నెలలో కుదరదు. సో వీలైనంత మట్టుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు గురువు ఎప్పుడైతే ప పద్దెనిమిదవ తారీఖున మీ రాశిలోకి ఎంట్రీ అవుతుందో అక్కడి నుంచి మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా డిప్రెసివ్ సిచ్యువేషన్స్ లాగే ఉంటాయి. అండ్ ద్వితీయ వాక్ స్థానంలో, కుటుంబ స్థానంలో కేతు సంచారము, అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి స్థిరాస్తుల విషయాలలో కూడా కొద్దిపాటిగా గొడవలు రావచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయాలనుకుంటే కనుక వీలైనంత మట్టుకు ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. ఎందుకంటే చతుర్థంలో ఉన్న కుజుడు సప్తమాన్ని కూడా చూస్తారు కాబట్టి మీకు సడన్ గా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ కుజుడి యొక్క ట్రాన్సిట్ ఫేవరబుల్ గా లేదు. ఎండ్ ఆఫ్ the month మనకి కుజుడు మళ్ళీ వృశ్చిక రాశిలోకి పంచమంలోకి ట్రాన్సిట్ అయ్యి అష్టమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి యాక్సిడెంట్స్ చాలా ప్రామినెంట్ గా కనిపిస్తున్నాయి కర్కాటక రాశి వాళ్ళకి. కాబట్టి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే మొదలు మీరు ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని గనక ఒక్క ఇరవై ఒక్క సార్లు మీరు మనసులో అనుకొని తర్వాత మీరు అడుగు బయట పెడితే మంచిది. వీలైనంత మట్టుకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ఆలయంలో మీరు ప్రతి మంగళవారం కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన చేయించుకున్నట్లయితే ఈ నెలంతా కూడా మీకు కుజుడు ఫేవరబుల్ గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. రవికి అర్ఘ్యం ఇస్తూ ఉండండి నెలంతా కూడా. ఎందుకంటే మనకి రవి నీచలో ఉంటారు కాబట్టి చతుర్థ స్థానంలో మీకు హార్ట్ కి సంబంధించి, డైజెషన్ కి సంబంధించి, బ్లడ్ ప్రెషర్ కి సంబంధించి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
మనకి శుక్రుడు కూడా నీచలో ఉంటారు కాబట్టి భార్యాభర్తల మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా వీలైనంత మట్టుకు కోప కోపం ఉన్న సిచ్యువేషన్స్ ఉంటే కనుక ఒకరు తగ్గి మరి ఇంకొకరు తర్వాత డిస్కషన్స్ చేసుకున్నట్లయితే మంచిది. లేకపోతే అవి చినికి చినికి గాలివానలాగా పెద్ద ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. లక్ష్మీదేవిని ఈ నెల ఈ నెలంతా కూడా లక్ష్మీదేవి సహస్రనామాలు లేకపోతే లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామం ఇలాంటివి కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే కూడా ఈ నెలంతా మీకు ఫేవరబుల్ గా ఉంటుంది.